సార్ నమస్తే.
నమస్తే అండి.
ఒకప్పుడు అంటే మొన్నటి వరకు కూడా ఇప్పుడు జరుగుతున్న పరిణామ క్రమం చూస్తేనేమో నిజంగానే BJP TRS రెండు కొట్లాడుకుంటున్నాయా, తగులాడుకుంటున్నాయా, నిజంగానే వైరం ఉందా, పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుందా అనేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. కానీ ఇటు ప్రతిపక్షాలు చేసేటువంటి వ్యాఖ్యలు ఏంటంటే విమర్శలు వాళ్ళది ఢిల్లీలో దోస్తి గల్లీలో మాత్రమే కుస్తీ లెక్క ఉంటుంది అనేటువంటి వ్యాఖ్యలు వాళ్ళు చేస్తున్నారు. కానీ ఇప్పుడు సినారియో చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా కేసీఆర్ని ఇబ్బంది పెట్టడానికి ఆయనకి ఫండింగ్ చేసేటువంటి వాళ్ళని కానివ్వండి, ఎవరినైనా కానివ్వండి, పూర్తిగా వాళ్ళని అడ్డుకునేటువంటి ప్రయత్నం BJP చేస్తుంది. దానికోసం ఈడీని కానీ, ఐటీని కానీ, సిబిఐని కానీ వీటన్నింటినీ ప్రయోగిస్తుంది అని అంటున్నారు.
ఇక్కడ మన ఢిల్లీలో పోలీస్ వ్యవస్థ ఏమి సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉండదండి. మన పోలీస్ వ్యవస్థ చాలా పటిష్టంగా ఉంది. అందుకే సిబిఐ ఇక్కడికి వద్దన్నారు. అది స్టేట్కు ఉన్న డిస్క్రిప్షన్. మీరు అన్నట్టు ఈడీ, ఐటీలు అవి స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన వ్యవస్థలు ఎప్పటికప్పుడు రైడ్ చేస్తుంటాయి. ఆర్థిక మూలాలు పటిష్టంగా ఉన్న రీజనల్ పార్టీలు అన్నిటి మీద IT రైళ్లు, ఈడీ రైళ్లు సర్వసాధారణం. ఇప్పుడు కొత్త పందా 2014 నుంచి కాంగ్రెస్ హటావో దేశ్ బచావో అన్న దాంట్లో ముందు కాంగ్రెస్ని నిర్వీర్యం చేసుకుని వచ్చిన తర్వాత కొన్ని ప్రాంతీయ పార్టీలు చాలా సమిష్టిగా పరిపుష్టంగా ఉన్నాయి. ఉదాహరణకు తెలుగుదేశం కానీ ఇక్కడ ఉన్న TRS కానీ. వీటిని కాంట్రడిక్ట్ చేయాలంటే ఏం చేయాలి? ఇప్పుడు అస్సాం గణ పరిషత్ ఇలాంటివన్నీ ఎలా కనుమరుగైపోయి చూసాం కదా. సో అదే నేపథ్యం ఈ పార్టీలు కూడా క్రియేట్ చేయడానికి వాళ్ళు అన్ని సామధాన దండోపేదాలన్నీ ప్రయోగిస్తున్నారు. అలా డెమోక్రటిక్ యూఎస్ సిస్టంలో 2 party or 1 party system, లేదంటే ఒకటి కిందనే అందరూ బతికి ఉండాలి, అలాంటి కాన్సెప్ట్ డ్రైవ్ చేస్తుంటే ఇది 138 కోట్ల ప్రజలు ఉన్న భారతదేశం సార్.
ఈ telangana లో కమలం వికసిస్తుంది, కుటుంబ పాలన అంతమవుతుంది అని చెప్పి మోడీ ఇండైరెక్ట్గా అంటే డైరెక్ట్గానే అంటే వాళ్ళ పేర్లు ఉచ్చరించకుండా, ముఖ్యమంత్రి kcr పేరు కానీ ప్రభుత్వం పేరు కానీ ఎక్కడ కూడా ఉచ్చరించకుండా
మీకు పడికట్టు పదాలు అని కొన్ని ఉంటాయి తెలుసు కదా. అలాగా కుటుంబ పాలన, కాళేశ్వరం అవినీతి అండ్ kcr గారు అవినీతి, జైలుకి వెళ్ళిపోతాడు, మిషన్ భగీరథ కాకతీయ, ఇవన్నిటికీ సమాధానం. అలాంటి కాగ రిపోర్ట్లో మిషన్ భగీరథ కాకతీయ మీద ఒక అప్రహెన్షన్ చెప్పమానండి. ఇదే నీతి ఆయోగ్ వచ్చి 23,000 కోట్లు ఇట్లకి ఇవ్వాలి బ్యూటిఫుల్ డైమెన్షన్ ప్రాజెక్ట్స్ అని చెప్పిన తర్వాత కాళేశ్వరంలో 64,000 కోట్లు మాత్రం ఖర్చు అయింది. ఎన్ని లక్షల కోట్లు చెప్తున్నారు దానికి పెట్టకథలు. 64,000 కోట్లు ఇంజనీరింగ్ సూపర్బ్ ప్రాజెక్ట్ అని ఇదే నీతి ఆయోగ్ వచ్చి ప్రాజెక్ట్ పోయింది. కుటుంబ పాలన నిజమే, తండ్రి కొడుకు కూతురు మేనల్లుడు ఇంకో అల్లుడు, ఐదుగురు, వీళ్ళెవరు ప్రజాప్రతినిధులా లేకపోతే ఏమైనా రాజరిక వ్యవస్థలో సామంతరాజుల కింద kcr గారు డిక్లేర్ చేసిన వాళ్ళు? ప్రజాస్వామ్యంలో ఈ kcr గారు ktr గారు ఏం తమ్మింగ్ మెజార్టీతో ఏం వెళ్ళలేదు. ఎన్ని ఓట్లు వచ్చాయో మీకు తెలుసా? 14,000 ఎన్నో ఓట్లతో బయటపడ్డాడు ఆయన, 4,000 ఎంతనో సిరిసిల్లలో. సో ఇలాంటివన్నీ చూసింది ప్రజాస్వామ్యంలో అంటే కవిత గారు ఓడిపోలేదా? ఎమ్మెల్సీ కూడా ప్రజాక్షేత్రంలో ఎలక్షన్లో గెలిపించుకున్నారు కానీ నామినేటెడ్ పదవి కాదు కదా. సో ఇవన్నీ చూసిన తర్వాత కూడా ఇంకా పాత చింతకాయ పచ్చడి కథలంటే నా వల్ల కాదండి. రెండోది కుటుంబ పాలన. ఈ అమిత్ షా గారి కొడుకు ఏమైనా రంజీ ట్రోఫీలు లేకపోతే టెస్ట్లో గవాస్కర్ గారు వారసత్వం నిలబెట్టడని చెప్పి వాళ్ళు బీసీసీఐలో సెక్రటరీ ఇచ్చారా?
అవును,
ఏ ప్రాతిపదిక మీద? మీ కుటుంబంలో మీ కొడుకుల్ని పిల్లల్ని పరిరక్షించుకున్నప్పుడు రాజకీయంలో ఉద్యమం చేసిన తర్వాత కూడా ఉద్యమ నాయకుల కింద ఆవిర్భవించి తర్వాత ప్రజాప్రతినిధులు అయ్యారు వాళ్ళు. వాళ్ళ మీద మీకు ఎందుకు ఈర్ష్య? ఓకే, సౌత్ ఇండియాలో మీరు పాగా వేద్దాం అనుకుంటారు. నిన్న మునుగోడులో తగిలిన టెంకుచెల్ల జ్ఞాపకం లేదా? 27 తారీఖు నాడు మీ నడ్డా గారు వచ్చి మీటింగ్ పెడుతున్నారు, 300 పడకల హాస్పిటల్ ఎక్కడ ఇవ్వాలో ఎన్ని చెప్పమంటారండి? విభజన హామీలు ఈ రోజుకి కూడా రావాల్సింది ఇక్కడికి అతిగతి లేదు. దేశమంతా 119 మెడికల్ కాలేజీలు ఇచ్చారు. ఒక్క మెడికల్ కాలేజీ మనకు శాంక్షన్ చేశారండి. ఇక్కడ ప్రైవేట్ కాలేజీలో kcr గారి ఆలయంలో 8 జిల్లాల్లో 8 ఓపెన్ అవుతుంటే కింద లబోదిబోమని మొత్తుకుంటున్నారు. వాళ్ళకి అభివృద్ధికి సంక్షేమం ఏం చేస్తున్నామో తేడా తెలియట్లే. ఈ రైతు బంధు పథకం ఎక్కడి నుంచి ఆవిష్కృతమైనప్పుడు దేశవ్యాప్తంగా రైతులకి పరిరక్షించడానికి ఈ పథకం మాత్రం పనికొస్తుంది. ఎందుకు? ప్రయోజనాలు ఆశించవచ్చు కాబట్టి. కానీ రీజనల్ పార్టీ చేస్తున్న మంచి మాత్రం కనపడుతుంది. ఏ ప్రాతిపదిక మీద? నీకు 119 నియోజకవర్గాలు, 103 నియోజకవర్గాలు లాస్ట్ టైం డిపాజిట్లు రాలే. నిన్న మళ్ళీ చూపించారు అక్కడ మునుగోళ్ళు. ఒక Etala Rajender, ఒక దుబ్బాకలో రఘునందన్ని గెలిచినంత మాత్రాన BJP కి పట్టుగా వచ్చేసింది, స్థావరాల్లో మేమే ఉన్నామంటే Etala Rajender నేపథ్యం ఏం వికసించిపోతుంది?
రాష్ట్ర వ్యాప్తంగా కమలం వికసించబోతుంది.
వికసించి చెవిలోకి వెళ్ళింది. ఇప్పుడు ప్రజలు చెవిలో పువ్వు పెట్టి పంపించారు, బాబు మీ పువ్వు మీ దగ్గరే పెట్టుకోండి అని. దాని అర్థం ఏంటంటే Etala Rajender గెలుపుని, దుబ్బాక రఘునందన్ గెలుపుని ఉద్యమ నాయకులండి. Etala Rajender గారు ఇండిపెండెంట్గా నిలబడి ఎక్కడైనా గెలుస్తారు, ఆయన సామర్థ్యం అది. ఆయన BJP లో జాయిన్ అయినంత మాత్రం మీ BJP కి ఏదో షైన్ అవుతుంది అనుకుంటే చాలా పొరపాటు అది. రఘునందన్ని 3 సార్లు భరించుకున్నారు. కుల సమీకరణాలతో kcr గారు కులపాలు ఆయన పరిరక్షించుకోండి, ఉండడం ఉండడం తేల్చుకోమన్నాడు ఫస్ట్. సో ఇలాంటివన్నీ చూస్తుంటే రాజకీయాలు ఏవో మారిపోతే మేమేదో చేసేస్తాం, ఊహకందని విషయాలండి. ఊహాజనితమైన విషయాలు ఏమైనా ఉంటే చర్చించవచ్చు. ఊహలకు అతీతంగా ఉన్న విషయాలు ఇక్కడ మేము పాగా వేస్తాం. ముందు డిపాజిట్లు ఎలా వస్తాయో తెలుసుకోమనండి. క్యాండిడేట్ లేరు ఫస్ట్. 119 నియోజకవర్గాలకి వేరే పార్టీల నుంచి పారాచూట్ వేసుకుని జాయిన్ అయితేనే కానీ క్యాండిడేట్ కింద అభివర్ణించుకోలేని తరుణంలో వేరే పార్టీ నుంచి వచ్చినండి ఆడి చెత్త చెదారం అంతా మీరు నెత్తికేసుకుని వాళ్ళ కేసులన్నీ మీరు భరించుకుని వాషింగ్ పౌడర్ నిర్మాణం చెప్పుకుని వాళ్ళ క్యాండిడేట్లతో మీరు ప్రభుత్వ స్థాపన చేస్తారంటే చాలా హాస్యాస్పదంగా ఉంటుంది.
సార్, హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ పరిస్థితి చూస్తే మాత్రం ఎగ్జిట్ పోల్స్ చూసినా కానీ చాలా ఫుల్ ఫేవర్గా కూడా కనపడుతున్నటువంటి పరిస్థితి. అంటే కాంగ్రెస్ అక్కడ ఖచ్చితంగా బాగా వేయటం ఖాయమే అంటారా?
ఇక్కడ ఎలా ఉంటుందంటేనండి, పాగా వేయడానికి కాంగ్రెస్కి ప్రతి ఎలక్షన్స్ ముందు విపరీతమైన అవకాశం ఉంటుంది. ఇక్కడ నేషనల్ లెవెల్లో ఒక జాతీయ పార్టీ BJP, ఓ జాతీయ పార్టీ దీన్ని అన్నప్పుడు BJP పార్టీ ఎక్కడైతే మెజరబుల్గా ఫెయిల్ అవుతుంది అన్నది ప్రైమ్ ఆఫ్ ఏజ్ ఎలక్షన్స్ ముందే కనుక వచ్చుకట్టినప్పుడు ఒక ఆమ్ ఆద్మీ పార్టీ లేకపోతే ఎంఐఎం పార్టీ లాంటివి ప్రయోగించడం, తర్వాత కాంగ్రెస్ శ్రేణుల మీద ఐటీఈడి రైడ్లు చేయడం, ఇవన్నీ చూసిన తర్వాత ఈ పరిణామాలు మళ్ళీ కాంగ్రెస్కి ఫేవర్ అవుతాయని మాట్లాడుకోవడం కొంచెం ఊహకందని విషయం. వాస్తవానికి గతంలో మొన్న జరిగిన 5 స్టేట్ ఎలక్షన్స్లో కూడా నేను నిత్యంగా దగ్గరుండి కూడా చూసుకుని నేను చూసా వెళ్ళి కూడా. But when it comes to final conclusion, financial ఎబిలిటీస్తో వాళ్ళు దాన్ని బుల్డోస్ చేస్తున్న విధానానికి కాంగ్రెస్ 10 అడుగులు వెనకబడింది.
తర్వాత పరిరక్షణ, క్యాండిడేట్స్ గెలిచిన తర్వాత కూడా క్యాండిడేట్లను పరిరక్షించుకోవడానికి చాలా కష్టకాలు పడుతుంది. నిన్న కాక మొన్న గోవాలో నాకు దేవుడు కనిపించాడు రాత్రి కల్లో ఇద్దరు ఎమ్మెల్యేలు వెళ్ళి BJP పార్టీలో జాయిన్ అయ్యి హాస్యాస్పదంగా ఈడీ సిబిఐ నోటీసులు వచ్చే వాళ్ళకి, వాళ్ళు కాంగ్రెస్ నుంచి BJP లో జాయిన్ అయిపోగానే ఆ భగవంతుడు ఏ రూపంలో వచ్చాడో చూసాం. సో ఇలాంటి భగవంతు రూపాలైన ఈడీ సిబిఐ లాంటివి రైడ్లు జరుగుతున్నప్పుడు వీళ్ళు తాత్కాలిక ఉపశమనాలు పొందుతూ చిత్తశుద్ధిని కన్నతల్లి లాంటి పార్టీని పరిరక్షించుకోకుండా మీరు కాంగ్రెస్ పవనాలు వీస్తున్నా సరే, BJP కి అనుకూలం కాకపోయినా వ్యతిరేక పవనాలైనా సరే, ఒకవేళ కాంగ్రెసే గెలిచినా సరే రాత్రి రాత్రి గోవాలో ఎలక్షన్సే అహ్మద్ పటేల్ ఫోన్ ఆపుకుని కూర్చున్నందుకు తెల్లారిసాక ముఖ్యమంత్రి పీఠమే కదిలిపోయింది, మెజారిటీ సీట్లు లేకపోయినా. సో ఇలాంటివన్నీ చూస్తున్నప్పుడు ఇప్పుడు ప్రజాస్వామ్యానికి 18 రాష్ట్రాల్లో ఇవాళ BJP పవర్లో ఉంది. ఏ ప్రాతిపదిక మీద పవర్లో ఉందో ఒకసారి కనుక్కుని చూసుకుంటే 8 రాష్ట్రాల్లో కనీసం అర్హత సంపాదించవలసిన ఎమ్మెల్యేలు కూడా లేరు, 1/3 మెజారిటీ కూడా లేదు. అలాంటిది ఒకే ఒక్క ఎమ్మెల్యే గెలిచిన ఈశాన్య రాష్ట్రంలో ఏకంగా ఆయన చీఫ్ మినిస్టర్ అండ్ పార్టీ అధికారంలో ఉంది. సో ఇలాంటివన్నీ చూస్తున్నప్పుడు ఏంటంటే హిమాచల్ ప్రదేశ్వి ఇవి ప్రీ పోల్స్ లేకపోతే exit polls and then same scenario సర్వేల నేపథ్యంలో మాట్లాడడం ఊహకందని విషయం
ఒకవేళ హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ విజయడంకా మోగిస్తే ఇప్పుడు ఉన్నటువంటి భారత్ జోడో యాత్రగా రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి పరిస్థితి ఇవన్నీ నిజంగా మళ్ళీ మొత్తం కూడా దేశవ్యాప్తంగా కూడా పాజిటివ్ అంటే దాని అనుకూల పవనాలు కాంగ్రెస్కి వీచే అవకాశం ఉందంటారా?
సార్. ఒకటి ఇక్కడ ఏ రాష్ట్ర ఎన్నికల్ని ఉద్దేశించుకుని రాహుల్ గాంధీ గారు పాదయాత్ర స్టార్ట్ చేయాలి. ఆ మాటకు వస్తే నేను మునుగోడు telangana లో 15 రోజులు తిరిగాడు ఆయన, మునుగోడులో డిపాజిట్లు రాలేదు. ఇవి చూసుకుంటే సో వ్యక్తిగతంగా పార్టీ వల్ల ప్రయోజనాలు పొందిన వాళ్ళు ఎవరు సమిష్టి పోరాటాలు చేయట్లే. పార్టీ నిజంగా కష్టకాలంలో ఉంది, దానికి 10 రూపాయలు ఖర్చు పెట్టి పార్టీని పరిరక్షిద్దామన్న నేపథ్యం ఎవరికీ లేదు. అందరూ స్వార్థ ప్రయోజనాలు, ఈ BJP ప్రభుత్వం అంటే భయం, ఇవి ఎప్పుడు చూడని రాజకీయాల్లోకి ఏదో కొత్త పంధాన్ని అవలంబించి వీళ్ళు నడుచుకుంటున్నప్పుడు హిమాచల్ ప్రదేశ్లు కానీ గతంలో జరిగిన 5 స్టేట్లు గోవా, పంజాబ్ అండ్ ఇవన్నీ చూసిన తర్వాత కూడా ఉత్తరప్రదేశ్ లాంటివి యాంటీ ఇన్కంబెన్సీని కూడా ప్రజలు అడ్రస్ చేయకుండా వాళ్ళు ఎలా కౌంట్ అలా మలుచుకోవడానికి ఎంఐఎం ఎక్స్పైర్ అయిపోయింది ఇంకా అక్కడ అనుకున్నప్పుడు దాన్ని ఇంకొక రూపంలో దాన్ని అక్కడ ప్రతిష్ఠించి నిజమైన కాంగ్రెస్ ఓటు బ్యాంకుని ఎలా చేల్చడానికి వెసులుబాట్లు తీసుకుంటారో చూడమనండి. చూడండి, నిన్న కాక మొన్న ఆవిర్భవించిన ఆమ్ ఆద్మీ పార్టీ అన్ని రాష్ట్రాలను విస్తరించడానికి వెసులుబాట్లు ఎవరి వల్ల కల్పించబడుతున్నాయో కూడా చూసుకోమనండి. సో బీ టీములుగా ఎమర్జ్ అయిపోయిన కొన్ని పార్టీలు ప్రైమరీ ఫేజ్గా కాంగ్రెస్ని నిర్మూలిద్దాం అన్న ప్రాతిపదిక మీద ఏర్పడిన ఆ పార్టీలు ఎలాంటి దాష్టికాలు చేస్తున్నాయో end of the day Congress దానికి మూల్యం ఎలా చెల్లించుకుంటుందో చూసుకోమనండి. అంతకన్నా ఇంకేం లేదు దాంట్లో.
సరే, ప్రస్తుతం ఉన్నటువంటి సినారియో చూస్తే ఒకవేళ అంటే కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి వైఖరి కానీ ఇది చూస్తే kcr మళ్ళీ సరెండర్ అయ్యేటువంటి పరిస్థితులు ఏమన్నా ఉన్నాయంటారా BJP కి?
సార్ ఒకటండి, అంటే kcr గారి గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే, అంటే 2001 నుంచి ఆయన పార్టీ అని కాదు, కానీ తెలుగుదేశంలో ఆయన మూలాలతో వర్క్ చేసిన వాళ్ళు ఎవరికైనా సరే ఆయన పంథా ఎలా ఉంటుందంటే ఒక్కసారి అయింది అనుకుంటే అది సాధించేదాకా నిద్రపోడు. ఇవాళ తెలుగుదేశానికి జన్మభూమి కమిటీలు, జన్మభూమి అన్నది ఆయన ఒక విధంగా రూపకర్త.
పార్టీకి శ్రేణులు ఎంత అవసరం, పార్టీ శ్రేణుల కట్టు అన్నది ఎంత ముఖ్యం అన్నదాన్ని ఆవిష్కరించాడు ఆయన. సో అలాంటి పటిష్టంగా ఏర్పాటు చేసుకున్న పార్టీల్లో cadre and in the same చిన్న నిన్న చూడండి అందరికీ మొత్తం ఎమ్మెల్యేలు అందరినీ కూర్చోబెట్టి వార్నింగ్ ఇచ్చాడు. పిచ్చి పిచ్చి అసలు వేస్తే ఫోన్లోనే ట్యాపింగ్లు అవుతాయని భయం డైరెక్ట్గా చెప్పాడు. ఇవాళ మన దగ్గర ఉన్న పోలీస్ టవర్ సామర్థ్యం అండి. ఒక ప్రభుత్వం స్థాపించిన కొన్ని వ్యవస్థాగతమైన కార్యక్రమాల్లో ప్రభుత్వానికి ఎలాంటి ఫేవర్స్ ఉంటే చూసుకోమనండి. అందుకే పోలీస్ స్ట్రెంత్ ఎప్పుడైతే ఉంటుందో ప్రభుత్వం అంత స్ట్రాంగ్ ఉందని అర్థం. లా అండ్ ఆర్డర్ విషయంలో తెలుగు ప్రభుత్వం తీసుకుంటున్న ఏ నిర్ణయమైనా ప్రజా ఆమోదంగా ఉంటున్నాయా లేదా చూసుకోండి ఒకసారి. That itself is an answer. మీరు ఒక చిన్న విషయం చెప్తా. అఖిలప్రియ ఒక కిడ్నాప్ ప్లాన్ చేసింది, 18 నిమిషాలు చేసేసారు. అలాగే ఒక రాత్రి ఒక దాష్టికం జరిగింది ఒక అమ్మాయి మీద, తెల్లారిసరికల్లా న్యాయం, ప్రజలకు కావాల్సిన న్యాయం ఇవ్వబడింది. సో ఇలాంటివన్నీ చూస్తున్నప్పుడు ప్రజాక్షేత్రంలో ప్రజల మన్ననలు ఎలా ఉంటాయంటే లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్గా ఉంది, ఎక్కడ పిచ్చి వేషాలు వేస్తే తోలు చిరిగిపోతుంది అన్న భయం ఉందనుకోండి, ప్రభుత్వం ఖచ్చితంగా పనిచేస్తుందని అర్థం. ఇది లేదనుకోండి మరి చూసుకోండి. తర్వాత ప్రభుత్వం కంట్రోల్లో ఉందనుకోండి లా అండ్ ఆర్డర్ ఎలా కావాలంటే అలా చేసుకోగలుగుతారు. మరి ఉదాహరణకి గత తెలుగుదేశం ప్రభుత్వం ఆంధ్రలో గత ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ పేరుకి మాత్రం కంట్రోల్ ఉన్నట్టుంది, వాళ్ళందరూ నటించారు. ఆ ఇంటెలిజెన్స్ ఏబి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో అతను చేసిన సెఫాలజిస్ట్ కార్యక్రమానికి పార్టీ నిర్వీర్యం అయిపోయింది. ఇక్కడ ఈ వేషాలు ఏమన్నట్టు చూద్దాం. డీజీపీ మహేందర్ రెడ్డి గారు కానీ, స్టీఫెన్ రవీందర్ లాంటి వాళ్ళు కానీ చూడండి ఎలాంటి మూమెంటంని ఒక్కసారి అడ్రస్ చేశారు. దేశ రాజకీయాల్లో 2 రోజుల్లో ముఖ చిత్రం మారుతుంది. ఇక్కడ ఏమి లేదు ఏమి లేదు అనుకుంటున్నారు. ఈ farm house, Moinabad farm house కథ ఎలా ఉంటుందో కంచికి చేరుతుంది. కథ కంచికి మనం ఎవరింటికో మీకు నిర్ణయించబడతారు, చూస్తుండండి.
కానీ ఆ నలుగురు ఎమ్మెల్యే కేసీఆర్కి భయం పట్టుకుంది, kcr నలుగురు ఎమ్మెల్యేని పక్కనే ఉంచుకొని తిరుగుతున్నాడు, ఆయన అసలు వాళ్ళని బయటకు కూడా పోనివ్వట్లేదు అనేటువంటి కూడా కొన్ని కొన్ని వ్యాఖ్యలు వినపడుతున్నాయి సార్. అసలు దాన్ని ఎట్లా చూడండి?
నిజమే నిజమే. ఇప్పుడు గాడి తప్పబోయిన ముగ్గురు కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళు, అందులో ఒక గువ్వల గోపాలరావు గారు, గువ్వల బాలరాజు గారు ఒక్కలే పర్ఫెక్ట్ క్యాండిడేట్ ఫర్ kcr. ఉద్యమం నుంచి ఉద్యమ నేపథ్యం నుంచి ఉన్నాడు. ఆయనే వెళ్తూ ఉండి అసలు విషయాలన్నీ బాబు ఈ సభకు నమస్కారం బ్యాచ్ టైప్లో ఉన్నాయి అన్నది అక్కడి నుంచి ఒక ప్రాపర్ డిజైన్ ప్రోగ్రామ్ కింద నేనైతే అభివర్ణిస్తాను. At the cost of BJP for the favour of TRS. అప్పుడు TRS రచించిన ట్రాప్ ఎలా ఉంటుంది? ఖచ్చితంగా అలాగే ఉంటుంది. ఆ ట్రాప్ వేసింది ఎవరు? ఆ ట్రాప్లో పడింది ఎవరు? వాళ్ళు ట్రాప్ వేసారు పడారు అనుకుని వాళ్ళు ట్రాప్ వేసుకుని వచ్చారు, ఈయన ట్రాప్ వేశారు. సెంట్రల్ ట్రాప్ వేసి స్టేట్ ట్రాప్లో ఇద్దరూ కలిపి ఒకదాన్నే పడదాం అనుకున్నప్పుడు పావుల కింద ఈయన వాడారు. ఈ నలుగురు ఎర్రలే కదా, 40 మంది పైచీలు కొన్నారు, అందరూ వచ్చేస్తారు అని ఎరేసారు ఈ నలుగురికి. ఈ నలుగురికి 400 కోట్లు పెంచితే ఇటు వస్తారని ఈ ఎర్రకి ఇటు నుంచి ఇటు కాలు కట్టి ఆ గొంతుకులో చిక్కినా సరే కాళ్ళు అయితే ఎంత ఉంటుంది ఎర్ర తాడు తెంపడం ఎంతసేపు, కాలు పట్టు కాలు అనే కబడ్డీలో పట్టు పట్టు లాగాడు, ఎర్ర తెగిపోయింది. ఎర్ర తెగిపోయి లబోదీపం అంటే. సో ఎప్పుడైతే రాజకీయ క్షేత్రంలో రాజకీయాలు చేద్దాం అనుకున్నప్పుడు ఫక్తు రాజకీయాలు చేస్తాను నేను వచ్చినప్పుడు రాజకీయ చాణక్యతను నేను కొన్న దాంట్లో వాళ్ళంతా నలుగురు బైరాగోళ్ళని పంపించి వాళ్ళతో రాజకీయం చేసేద్దామంటే రాజకీయం తమాషాలా? ఆ సన్నాసిగాలు కాబట్టి ఏడుపు ఏడిస్తే కుటుంబ వ్యవస్థలోనే ఉండరు. వాళ్ళ కుటుంబ వ్యవస్థకు పనికిరానే పోతారు ఆ బైరాగులు, మఠాలు, చెత్త చెదారం. ఆ పనికి మాలిన వాళ్ళతో రాజకీయాలు చేస్తే ఎలా ఉంటుంది? ఇలాగే ఉంటుంది. ఇక్కడ చూడండి, వాడు బైరాగోడు ఉన్నాడు, ఆడికి రాజకీయం ఎందుకు, ఆడికి రియల్ ఎస్టేట్ ఎందుకు? అలాంటి వాళ్ళు నమ్ముకుని అలా సాయిబాబా మఠంలో డబ్బులు దాచుకున్నట్టు తెచ్చి డబ్బులు దాస్తున్నారు. ఇక్కడ ఏమవుతుంది? ఎన్నాళ్ళు ఉంటాయి ఇవన్నీ? స్టేట్ పరిధిలో ఉన్నాయి ఇవన్నీ. ఇవన్నీ ఉదాంతరతో ఎలా రంగులు మరి ఊసరవెల్లి అసలు రంగు అంటూ ఉంటుంది కదా, లాస్ట్కి తొండే, అది తొండ ముదురు ఊసరవెల్లి అవుతుంది. ఇప్పుడు రివర్స్ పాలిటిక్స్ జరుగుతున్నాయి, ఊసరవెల్లిని తొండగా మార్చే కార్యక్రమం.
అంటే క్లీన్ చిట్ తీసుకొస్తున్నారు అంతా.
అది.
Thank you very much sir.
నమస్తే అండి.